నా పేరు నాగసేన సార్.
ఏమైందా?
మా వాళ్ళు బాణాసంచా కాలుస్తుంటే బాణాసంచా చూడడానికే బయటకు వచ్చినాము. బయటకు రా బయటకు వచ్చ రావడం అవతల సైడ్ నుంచి వైసీపీ అభ్యర్థులు కొంతమంది మా మీద ఇది చేసినారు, ఎందుకు కాలుస్తున్నారు అనే విధంగా చేసి, మీరు కాల్చేటప్పుడు మేము అడ్డం రాలేదు కదా ఎప్పుడైనా కానీ, మేము కాల్చేటప్పుడు ఎందుకు వస్తున్నాం అనే టైంలోనే వాళ్ళ మీద పడి మా వాళ్ళని చాలామందిని ఇది కొట్టి, తర్వాత ఫస్ట్ ఫస్ట్ రావడం రావడమే why councillor చిన్న పందిటి చిన్న మా బ్రదర్ని చేయి చేసుకున్నారు. ఆ చేయి చేసుకోవడమే వాళ్ళ అభ్యర్థులందరూ మా మీద అది నన్ను కూడా అలా అలాగే ఈ విధంగా చేసి
ఏదంత ఏం తీసుకుని కొట్టినారు?
చేతికి ఏది దొరికితే దాన్ని తీసుకుని కొట్టినారు. నన్ను మధ్యలో రౌండ్ అప్ చేసుకుని కింద పడేసి కొట్టేసినారు.
డాక్టర్ ఏమన్నా అన్నారా?
డాక్టర్లు స్కానింగ్లో రాసినారు సార్, ఎక్స్రే తర్వాత అదేమో రాసినారు సార్ వాళ్ళు.
ఎక్కడెక్కడ తగిలిన దెబ్బలు?
ఇక్కడ తగిలింది, మెడకి తగిలింది, ఇక్కడ మొత్తం ఈ నరాలకి ఎంత మొత్తం ఈ ముఖానికి అయితే ఈ క్లోజింగ్ అయిపోయింది అంతా మొత్తం.
మీ పేరేనా?
నా పేరు Nagasayana,
ఏ area?
M M colony, M M colony.
M M colony Adoni. బాణసంచ కలుస్తున్నాం కానీ వచ్చి చూసినాము. దాంట్లో అక్కడ అటు పక్కన వైసీపీ వాళ్ళు నిలబడినారు. వాళ్ళు వచ్చినారు, ఎందుకు సంబరాలు జరుపుకుంటారు, ఇంకా టైం ఉంది కదా అంటే అయిపోయిందిలే మీకు తెలియదు, ఇంకా మీరు పోండి అని చెప్పే లోపల వాళ్ళు మీకు తెలియదని ఒకరిని ఇద్దరిని పక్కకి లాగి పడేసినారు. తర్వాతకి ఏం జరిగింది, నేను మీకు జరిగినప్పుడు మేము ఏం మాట్లాడలేదు కదా, మేము జరుపుకునేటప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అన్న లోపల ఏం మిమ్మల్ని మాట్లాడలే కదా అని మీద మీదకి వచ్చేసినారు. ఆ మాట మాట్లాడినప్పుడు కౌన్సిలర్ చిన్న వచ్చి నన్ను కొట్టినాడు. నన్ను కొట్టే లోపల మా తమ్ముడు వెళ్ళినాడు. మధ్యలో మా తమ్ముడిని మొత్తం రౌండప్ చేసేసి ఇలా చేసినారు. ఇద్దరు పేర్లు కౌన్సిలర్ చిన్న, అబ్బాసు, ఆ పిల్లలే వచ్చినారు. మిగతా వాళ్ళ గ్యాంగ్ ఉంది. నాకు చంపి కొట్టినారు సార్. మా తమ్ము నన్ను కొట్టే లోపల మా తమ్ముడు అడ్డం వెళ్ళినాడు. మా తమ్ముడికి ఇది జరిగింది. నటరాజ్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.